నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ Tirupati Murthy Avadhani గారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాలని తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే లలిత సహస్రనామాల్లో ఏ నామాన్ని జపించాలి? అది కొంచెం తెలియజేయండి గురువుగారు.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞీ శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. తిట్టకుండా ఒక మాట చెప్తానమ్మా ఈ విషయంలో మాత్రం.
చెప్పండి.
ఎందువల్లనంటే లలితా రహస్యనామ స్తోత్రం ఇది మన ఆర్థికాభివృద్ధి కోసము, మన వ్యాపారాభివృద్ధి కోసము మనం చెయ్యొద్దు ఎప్పుడూ కూడా.
ఓకే గురువుగారు, చేయకూడదు.
ఎప్పుడు ఆర్థికాభివృద్ధి కోసం మనం చెయ్యవద్దు. మామూలుగా lalitha sahasranamam చేసుకుంటూ వెళ్తే నూట ఎనభై మూడమ్మ, నూట శ్లోకాలు, ఐదు వేల ఎనిమిది వందల అక్షరాలు ఇంచుమించుగా.
ఎనభై మూడు. ఓకే
ప్రతి అక్షరము బీజాక్షరమే అమ్మ.
ఓకే గురుగారు.
లలితా సహస్రనామంలో ప్రతి అక్షరము ఇది బీజాక్షరం కాదు అంటానికి అర్హత లేదు. నూట ఎనభై మూడు శ్లోకాలు. నూట ఎనభై మూడు శ్లోకాలు అంటే ఒక్కొక్క విధానంలో ఎనిమిది ఉంటాయమ్మా. ఒక శ్లోకానికి నాలుగు విభాగాలు, ఒక్కొక్క విభాగానికి ఎనిమిది అంటే ముప్పై రెండు. మూడు రెండు ఎంతమ్మా? ఐదు.
ఐదు.
ఐదు అంటే సౌశీల్యం, సౌభాగ్యం. సౌభాగ్యం అంటే అన్నీ ఉండటమేగా, ఇది ఉంది ఇది లేదు అనేటువంటిది లేదుగా, అది ఒకటి.
అవును గురు.
ఈ lalitha sahasranamam అనేటువంటిది ఎట్టుంచెట్టు చూసినా ఒకటి ఆరుతో ముగుస్తుందమ్మా.
ఓకే గురు.
ఆరు అని అంటే ఏంటి? అరిషడ్వర్గాల్ని మన నుంచి పూర్తిగా తీసేస్తుంది. ఆ అరిషడ్వర్గాలన్నీ మన నుంచి వెళ్ళిపోయింది అంటే మన దగ్గర లేదు అనేటువంటి పదం అయితే ఎక్కడ ఉండదు కదా. అన్నీ సమిష్టిగా సమృష్టిగా ఉంటాయి. కాబట్టి లలితా సహస్రం అంటే మామూలుగా సంపద కావాలంటే కొన్ని కొన్ని లక్ష్మీ అమ్మవారివి, కుబేర మంత్రాలు ఇవి కొన్ని కొన్ని ఉంటాయి. కానీ lalitha sahasranamam విషయానికి వస్తే అఖండ లక్ష్మీ కోసం మనం లలితా సహస్రనామ పారాయణ చేస్తాము అంటే పదకొండు సంవత్సరాల పాటు మీరు ప్రతిరోజు కూర్చుని చేసినా మీకు రూపాయి రాదు.
ఓకే గురు.
రూపాయి సౌశీల్యం, సౌభాగ్యం ఈ రెండు కోరి రోజుకొక శ్లోకం పద్దెనిమిది రోజులు చదవండి.
రాదు.
అదే రోజుకు ఒకసారి lalitha sahasranamam తప్ప పద్దెనిమిది రోజులు చదవండి
ఏ సమయంలో చదవగా?
యథాశక్తి.
ఉదయం.
సూర్యోదయం, సూర్యాస్తమం, ఆ రెండు సమయాల్లో ఎట్లాగో మనం చదవలేం. చదవగలమా?
చదువు.
మరి ఎందుకంటే ఏ సమయంలో అడుగుతారు అంటే మనం ఏ సమయంలో మనం ఏ సమయంలో అడిగామంటే చదవగలిగితే అడగాలి.
చదివే చదువు అంటే చదివే వాళ్ళ కోసం.
ఎందుకంటే మీరు అడగడము దండగే, నేను చెప్పడము దండగే. ఎందుకంటే నేను చెప్పిన తర్వాత ఆ టైంలో మీరు చదవలేదు అనుకోండి, నాలాంటి వాడికి ఎక్కడో కాలుతుంది, నన్ను ఎందుకు అడగాలని అడుగుతాను నేను.
అంటే చదివే వాళ్ళు చదివే చదివే వాళ్ళు ఉంటారు కదా గురువుగారు.
కష్టమమ్మా. ఐదున్నర సూర్యోదయానికి అయిపోవాలి ఇది. అంటే సూర్యుడు ఉదయించేటువంటి సమయానికి ఆ బాలగోప విదిత సర్వాను లంఘ్యశాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తి రూపిణి లలితాంబిక అని అది పూర్తి చేసేయాలి. అక్కడికి
ఐదున్నర లోపు ఉదయం అయితే
చేసేయాలి. సాయంత్రం ఐదున్నర అస్తమానం అయ్యేలోపు అయిపోవాలి. ఈ రెండు సరైనటువంటి సమయం లలిత లలితా సహస్రనామానికి.
సమయం
ఇందులో నాకు ఇది కావాలి అని మీరు కోరాల్సిన అవసరం లేదమ్మా. ఇది కావాలని కోరవలసిన అవసరం లేదు. ఇందులో కోరవలసిన అవసరం లేదు కానివ్వండి, కోరాల్సినవి రెండు మూడు ఉన్నాయి. అవి నేను మీరు అడగకపోయినా చెప్పాల్సిన ధర్మం నాకుంది.
ఓకే గురుగారు.
ఒక దంపతులు ఏదో మనస్పర్ధలు వచ్చాయి. ఒక వీడియోలో మనం చెప్పుకున్నాం వివాహం గురించి. మనస్పర్ధలు వచ్చాయి. ఇలా ఉన్నటువంటి దంపతులు ఇలా వచ్చారు, ఓకే పర్లేదు, ఇలా అయిపోతున్నారు అంటే ఇక విడిపోయే స్టేజ్కి వచ్చారు. వాళ్ళని కూడా పూర్తిగా లోపల క్లేశం లేకుండా ఇద్దరిని కూడా ఇలా అతకబెట్టేస్తుందమ్మా lalitha sahasranamam.
ఓకే.
నాకు ఇక ఆ అమ్మాయి నాకు వద్దు, ఆ అబ్బాయి నాకు వద్దు, విడిపోవాలి, ఇంకో పెళ్లి చేసేసుకోవాలి, లైఫ్ న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి, డైవర్స్ తీసేసుకోవాలి అనుకున్న వాళ్ళల్లో కూడా మళ్ళీ ఆ దంపతులు ఇద్దరు కూడా ఇలా కలుసుకుని ఉండేటట్టుగా lalitha sahasranamam చేస్తుంది.
ఓకే గురు.
నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి అంటే ఏంటమ్మా? అర్ధనారీశ్వరుడు. శ్రీకంఠుడు అంటే ఈశ్వరుడు కదా.
అవును గురు.
శ్రీకంఠార్థ శరీరిణి, శ్రీ ఈశ్వరుడు అర్ధభాగాన్ని ఇచ్చేసేసాడు కదా. ఈ శ్లోకాన్ని అనునిత్యం పారాయణ చేసుకోగలిగితే ఇక వారం రోజుల్లో పది రోజుల్లో విడిపోతారు అనుకున్న దంపతులు కూడా కలిసిపోతారమ్మా.
ఓకే.
అంత అద్భుతమైనటువంటి శ్లోకం. ఎందువలన దీనంత ప్రాముఖ్యత ఏంటి? అష్టమి చంద్ర విభ్రాజదలిక స్థల శోభిత ముఖ చంద్రకలంకా భమృగణ అభివిశేషక. అంటే ఏమిటి అంటే అష్టమి చంద్రవదనాజే నమః అని చెప్పి అమ్మవారికి నామం ఉంది. సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా పాడ్యం నుంచి అష్టమి వరకు ఒక రూపం ఉంటే, అష్టమి తర్వాత మరలా నవమి, నవమి నుంచి మళ్ళీ పౌర్ణమి వరకు ఒక రూపంగా ఉంటుంది అమ్మవారి రూపాలు చూడండి, చంద్రుణ్ణి కూడా. కానీ అష్టమి రోజు నాడు ఒకే విధానాన్ని అనుసరించి ఉంటాడు. అని అది శుక్లపక్షం కావచ్చు, కృష్ణపక్షం కావచ్చు.
ఓకే.
నిన్న అష్టమి, నిన్నటి రోజు మర్చిపోయి ఉంటారు, మళ్ళీ రేపు మళ్ళీ అష్టమి వస్తుంది. ఈసారి అష్టమి వచ్చినప్పుడు చంద్రుని ఒక ఫోటో తీసుకోండి.
ఓకే.
గురువుగారు.
ఎలా ఉన్నాడో చూసుకోండి. మరలా పౌర్ణమి ముందు ఇంకో అష్టమి వస్తుంది కదా, ఆ అష్టమి వచ్చినప్పుడు మళ్ళీ ఫోటో తీయండి, రెండు చూడండి, ఇసక రేణు అంత కూడా తేడా ఉండదమ్మా.
ఓకే గురు.
అది అమావాస్య ముందైనా పౌర్ణమి ముందే. అందుకనే అష్టమి చంద్ర విభ్రాజ, అమ్మవారు ఎప్పుడు కూడా అలానే ఉంటూ ఎవరికి ఎంత కోపం ఏదొచ్చినా నా మీద మీకు, మీ మీద నాకు, వాళ్ళ మీద వీళ్ళకి ఇట్లా చెప్పుడు మాటలు చెప్పే దరిద్రమైన మోక తగలబడేస్తారు వాళ్ళు నాశనంగాను. ఇద్దరు నవ్వుకుంటూ ఉంటున్నారు వాళ్ళంటే వాళ్ళిద్దరు నాశనాన్ని కోరి మూడో వ్యక్తి వాళ్ళిద్దరు చెవిలో చెప్పి చేస్తారు. ఒకటి వాడి నాశనం కావాలి, రెండు వేల బ్రతుకులకు సిగ్గుండాలి. ఎందుకని నాలుగేళ్ళు ఐదేళ్ళు స్నేహం చేశారు అని అంటే ఎవడో ఒకడు వీళ్ళ మీద చెప్పంగానే విడిపోయారంటే వీళ్ళల్లో నిజాయితీ లేదుగా.
అవును గురుగారు.
ముగ్గురు ముగ్గురే పనికి మాలిన వెధవలు.
అవును గురు.
అంటే ఎలా ఉంటుందంటే దానికి అనుసంధానంగా ఇది ఉండదు. అంటే మీ మనస్సులోకి వచ్చి ఎవరొచ్చి ఏ రకంగా ఆ మనిషి మీద ఇలా చెప్పినా మంచిది, శుభం, నువ్వు చెప్పావు నువ్వు చెప్పావు కదా, నీ పని చూసుకో.
గంత.
ఇక్కడికి రానిరు మనిషి చెప్పేటువంటి మాటలు రానీయకుండా ఉన్నంత కాలమే ఇద్దరి మధ్యన మూడో మనిషి ఎప్పుడైతే దూరకుండా ఉంటాడో, మూడో మనిషి మాట వినకుండా ఉంటాడో వాళ్ళు సఖ్యతగా ఉంటారు.
ఓకే.
ఆ రకంగా అష్టమి చంద్ర విభ్రాజ, ఆ అష్టమి నాడు చంద్రుడు అమావాస్యకైనా పౌర్ణమికైనా ఎలా ఏ రకంగా అయితే ఉంటాడో అదే రకంగా ఎవరు ఆ దంపతుల గురించి ఆ స్నేహితుల గురించి ఏది మాట్లాడినా వాళ్ళు అసలు ఇక్కడ వరకు రానికుండా వాళ్ళని పక్కన పెట్టేసి వీళ్ళు ఎప్పుడు సౌఖ్యంగా నవ్వుతూ ఉండేటువంటి స్థితి అమ్మవారిస్తుందండి. అటువంటి దానికి lalitha sahasranamam అని అంటే నిత్య సౌమంగళ్యంగా, నిత్య సౌభాగ్యవతిగా, ఎప్పుడు సౌశీల్యంతో నవ్వుతూ చంద్రబింబం వలె సంతోషంగా ఉండేటువంటి జీవితాన్ని ఆవిడ ప్రసాదిస్తుంది. ఆ జీవితంలో డబ్బు అనేటువంటిది ఉన్నదా లేదా కదా.
ఉంది.
ఇంక మళ్ళీ ప్రత్యేకంగా డబ్బు కోసం మనం అమ్మవారిని ఆరాధించక్కర్లేదమ్మా.
అవును గురుగారు.
ప్రత్యేకంగా అమ్మ నాకు డబ్బు కావాలి, ఇది నేను ఈ శ్లోకం చేస్తున్నానంటే డబ్బు ఇస్తుంది, ఇవ్వదని కాదు. ఆ డబ్బు ఇవ్వడం వల్ల మన లైఫ్ ఏమవుతుంది ఏమవుతుంది ఆ డబ్బుకి ఎడిక్ట్ అయిపోతాం. ఆ డబ్బు వంద రకాల పనులు చేస్తుంది. ఎందువల్లంటే ఆవిడ కుప్ప తీసుకొచ్చి పోస్తుంది.
అవును గురుగారు.
ఆ డబ్బు చూసేటప్పటికి మనకు రకరకాల ఆలోచనలు పుట్టి చావు తెలివితేటలన్నీ వస్తాయి.
అవును గురు.
వచ్చి ఆ డబ్బు వల్లనే మన కుటుంబాన్ని రోడ్డు మీద పడేసుకుంటాం మనం. కాబట్టి డబ్బు కోసం లలిత అమ్మవారిని మనం ఎప్పుడు ఆరాధించద్దు. కాదు నేను డబ్బు కోసం ఆరాధిస్తా అంటారా, నాకు తెలిసి డబ్బే ప్రధానం చేసి లలిత సహస్ర పారాయణ చేయండి ఒక నలభై రోజులు, డబ్బు మన దగ్గర ఉండదు. మనకున్నంత సుఖం ప్రపంచంలో ఎవరికి ఉండదు. అంటే డబ్బుతోటి సుఖం అనుకుంటాం, డబ్బుతో ఉన్నటువంటి దరిద్రాలు వేరే ఉంటాయి.
అవును గురు.
కానీ ఆ డబ్బుతో సంబంధం లేకున్నటువంటి సౌఖ్యం ఉంటుంది చూసారమ్మా. అంటే ఒక మనిషితో ఒక మనిషి ఒక్క మాటగా చెప్పి ముగిస్తానమ్మా. పసిపిల్లవాడు వాడు ఎనిమిది ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటాయి. వాడికి ఆ తల్లి పెట్టిన ముద్దులు ప్రపంచంలో ఎవరెవరికి పెట్టరు, నలిపేస్తుంది. అవునా, నా కొడుకు నా బంగారము నాకన్నా నా చిన్న అని చెప్పి నలిపేసేస్తుంది.
అవును గురు.
వాడు అందులో ఇంకొకడు వచ్చి గట్టిగా పట్టుకుంటే ఏడు చేస్తాడు, ఆమె అంటాడు వాడు.
అవును గురు.
కానీ వాళ్ళ అమ్మ వచ్చి అంత ముద్దులు పెట్టి కొరికేసి ఏం చేసినా ఆ పరవశంలో వాడు ఆనందపడిపోతుంటాడు.
అవును.
అటువంటి జీవితం ఇస్తుంది అమ్మవారు మనకు. జీవితం అటువంటిది ఇస్తుంది మనకు. ఎందుకంటే ఆవిడ తల్లి, మనం బిడ్డలం. ఆ రకమైనటువంటి ప్రేమ ఆవిడ మీద మన మీద మన మీద ఆవిడ చూపిస్తుంది. అటువంటి ప్రేమ కావాలి మనకు. అంతేగాని డబ్బు డబ్బు ఇచ్చేసేస్తే మనం బ్రతికేస్తాం అవదు.
హ్మ్.
lalitha sahasranamam అనేటువంటిది తల్లి బిడ్డల ప్రేమలాగా ఉండాలి తల్లి అని కోరుకోండి.
హ్మ్.
ఆవిడ ఇంట్లో వచ్చి కూర్చుంటుంది, ఒళ్ళో వచ్చి పడుకుంటుంది, మనతో కబుర్లు చెబుతుంది, ఆ రకంగా మన జీవితాన్ని తీర్చిదిద్దుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్కటి దీని తప్ప డబ్బు అనేటువంటి విషయంలో మాత్రం లలితా అమ్మవారి జోలికి వెళ్ళకండి. వెళ్ళారా అసంఖ్యాకంగా డబ్బు ఇచ్చేస్తుంది, డబ్బు మాత్రమే ఇస్తుంది, ఇంకా అన్నీ పోతాయి.
హ్మ్. ఓకే.
అది ఏది కావాలి మనకు, అది ఎవరిష్టం వాళ్ళది, అంతేనమ్మా.
అంతే గురుగారు. చాలా చక్కగా వివరించారు. లలిత సహస్రనామాలతో మనకు మనశ్శాంతి అన్నీ దొరుకుతాయని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.